Priyadarshi మంచి జోష్ మీద ఉన్నాడు. మొన్ననే వచ్చిన court movie super hit talk తో ఇంకా థియేటర్లలో ఆడుతూనే ఉంది. ఆ మూవీ అలా ఉండగానే ఇంకో మూవీని థియేటర్లలోకి తెస్తున్నాడు priyadarshi. గతంతో పోలిస్తే ఇప్పుడు priyadarshi మీద అందరికీ నమ్మకం పెరిగింది. రొటీన్ సినిమాలు చేయకుండా ప్రేక్షకుల మనసెరిగిన కథలు ఎంచుకుంటున్నాడు. బలగం, కోర్టు సినిమాలే ఇందుకు ఉదాహరణ. ఇప్పుడు sarangapani jathakam అనే సినిమాతో రాబోతున్నాడు. మోహన్ కృష్ణ ఇంద్రగంటి డైరెక్షన్లో వస్తూ ఉండటంతో అంచనాలు బాగా పెరిగాయి. మూవీ రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తున్నట్టు తెలిపారు. అయితే ఈ రిలీజ్ డేట్ను ముందుగా ఫిక్స్ చేసుకున్నది మాత్రం ఘాటీ సినిమా. అనుష్క మెయిన్ లీడ్లో క్రిష్ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీని ముందుగా ఏప్రిల్ పద్దెనిమిదికు రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా చాలానే ఉన్నాయి. పైగా క్రిష్కు అటు హరిహర వీరమల్లు సినిమా పనులు కొన్ని ఇచ్చారని టాక్. అందుకే ఈ మూవీ వెనుకబడింది. చేసేది లేక వాయిదా వేయాలని ఫిక్స్ అయ్యారట. రేపో మాపో అధికారికంగా అనౌన్స్ చేయబోతున్నారు. ఘాటీ తప్పుకోవడంతో priyadarshi ఛాన్స్ వదులుకోకుండా లైన్లోకి వచ్చాడు. కోర్టు మూవీ హిట్ తో ట్రెండింగ్ లో ఉన్నాడు కాబట్టి సారంగపాణికి ఆటోమేటిక్ గా ప్రమోషన్ అవుతుంది. పెద్దగా కష్టపడకుండానే ఆ మూవీ జనాల్లోకి వెళ్ళిపోతుంది. అనుష్క వదిలేస్తే priyadarshiki ఇలా కలిసి వచ్చిందన్నమాట.